Hi hello, welcome to GRTV. సంక్షేమం అభివృద్ధే లక్ష్యం. అసెంబ్లీలో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 2026-27 గాను వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. శనివారం ఉదయం 11:15 ఏపీ శాసనసభ ముందు ఉంచారు. ఈ ఆర్థిక సంవత్సరానికి 3,32,205 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టినట్లు మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. తమ దృష్టిలో బడ్జెట్ అంటే కేవలం పద్దుల ప్రకటన కాదని, రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమాన్ని జోడెద్దుల బండిలా పరుగులు పెట్టాలనే సంకల్పంతో రాష్ట్ర బడ్జెట్ను ప్రతిపాదిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. అంతకుముందు ఉదయం 10:30కి బడ్జెట్కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా ఉభయ సభల్లో ప్రశ్నోత్తరాలను రద్దు చేశారు. బడ్జెట్ అనంతరం శాసనసభలో వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టారు. అలాగే శాసన మండలిలో వార్షిక బడ్జెట్ను హోంమంత్రి అనిత ప్రవేశపెట్టనుండగా, వ్యవసాయ బడ్జెట్ను రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెట్టనున్నారు. బడ్జెట్ అంటే మా దృష్టిలో కేవలం పద్దుల లెక్కలు కాదని, భవిష్యత్తుపై కొండంత ఆశలు చూపే బడ్జెట్ అని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. 2014లో జరిగిన అహేతుక విభజన, గత ప్రభుత్వ పాలనతో రాష్ట్రం ఇబ్బందుల్లో కూరుకుపోయిందని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వ నిర్మాత్మక విధానాల వల్ల రాష్ట్రం అభివృద్ధి పదంలో నిలిచిందని పయ్యావుల కేశవ్ తెలిపారు. ఏపీ వార్షిక బడ్జెట్ మొత్తం 3,32,205 కోట్లు, రెవెన్యూ వ్యయం 2,56,143 కోట్లు, మూలధన వ్యయం 53,915 కోట్లు, రెవెన్యూ లోటు 22,002.50 కోట్లు, ఆర్థిక ద్రవ్య లోటు 75,868.09 కోట్లు, ప్రాథమిక లోటు 38,587.54 కోట్లు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.